Rajasekhara Reddy గారి గురించి నేను మీకు చెప్పాల్సింది కొత్తగా ఏమీ లేదు. ఇక్కడ చాలా మందికి రాజశేఖర రెడ్డి గారు చాలా బాగా తెలుసు. ఎన్నో అద్భుతాలను అద్భుతంగా చేసి చూపించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. కేవలం 5 సంవత్సరాలు మహానాయకుడు, కేవలం 5 సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉన్నది. కానీ 5 సంవత్సరాలలో ఎన్నో కార్యక్రమాలు చేశాడు. పేదల కోసం చేశారు, రైతుల కోసం చేశాడు. ఉచిత విద్యుత్ అయితే ఏం, రుణమాఫీ అయితేనేం, ఆరోగ్యశ్రీ అయితేనేం, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేం, 108 అయితేనేమి, లక్షల మందికి పేదలకు ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, పేదవాళ్లకు భూములు ఇవ్వడం అయితేనేమి, లక్షల ఎకరాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైన పథకాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా 2006లో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మన భాషలో కరువు పని అంటాం, లేక ఉపాధి హామీ పని అంటాం. ఆ రోజుల్లో ఎంతో వైభవంగా ఇదే రాయలసీమలో అనంతపూర్లో బండ్లపల్లి అనే గ్రామంలో సరిగ్గా ఫిబ్రవరి 2వ తేదీకి మొన్న 20 సంవత్సరాలు అయిందని నేను కూడా ఆ గ్రామానికి వెళ్లడం జరిగింది. 20 సంవత్సరాల క్రింద ఇదే రాయలసీమలో పురుడు పోసుకుంది ఉపాధి హామీ పథకం. కాంగ్రెస్ 10 ఏళ్లు అధికారంలో ఉంది. ఆ 10 ఏళ్లు బ్రహ్మాండంగా నడిచింది ఉపాధి హామీ పథకం. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇదొక పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకున్నారు. ఆ రోజుల్లో మహిళలందరూ వచ్చి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వచ్చి, అయ్యా మాకు మగవారితో సమానంగా వేతనాలు ఇవ్వండి, మేము చేసే కష్టం తక్కువైనా కూడా మా చేతనైనంత చేస్తున్నాం, మాకు బిడ్డలున్నారు, మేము ఇల్లు నడుపుకోవాలి అంటే రాజశేఖర రెడ్డి గారు వెంటనే ఒప్పుకొని ఆడవాళ్లకు కూడా సమానంగా మగవారితో సమానంగా వేతనాలు ఇప్పించారు ఆ రోజుల్లో ఉపాధి హామీ పథకంలో. అలాగే మాకు మధ్యవర్తులొద్దు, కమిషన్ కట్టింగ్లు అవుతున్నాయి, మాకు నేరుగా డబ్బులు వచ్చేటట్టు చూడండి అంటే ఒకేసారి 60 లక్షల అకౌంట్లు ఓపెన్ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు. మన రాష్ట్రంలో విధి విధానాలన్నీ రూపొందిస్తే ఆ తర్వాత ఫేజ్ 2లో దేశమంతా అమలైంది ఉపాధి హామీ పథకం. ఎంతో అద్భుతంగా అమలైంది. మన రాష్ట్రంలో అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా 1,10,00,000 జాబ్ కార్డులు ఇచ్చారు. అంటే దాదాపు 2,25,00,000 మంది కుటుంబానికి ఇద్దరేసుకున్నా అంతమంది పని చేశారు ఉపాధి హామీ పథకంలో. అంత వైభవంగా జరిగింది ఉపాధి హామీ పథకం. అసలు ఇంతటి ఉపాధి హామీ పథకం ప్రపంచంలోనే ఎక్కడా లేదంట. కోట్ల మంది ప్రజలు ఒక ఉపాధి హామీ పథకంలో ఇంతమందికి ఉపాధి కల్పించడం అన్నది ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఇది అతి పెద్ద ఉపాధి పథకం కాబట్టి ప్రపంచంలో ఎన్నో దేశ విదేశాల దగ్గర నుంచి వచ్చి కూడా, ఇక్కడ యూనివర్సిటీల నుంచి వచ్చి కూడా రీసెర్చ్ పేపర్లు తయారు చేసి మరీ వెళ్లారు ఉపాధి హామీ పథకం మీద. అంత గొప్ప పథకం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం.
ఎంతో మందికి ఆసరానిచ్చింది. ఎంతో మంది మహిళలు సైతం పని చేసుకోగలిగారు, వాళ్ళ బిడ్డలు కొంచెం పెట్టుకోగలిగారు, చదివించుకోగలిగారు. అంత గొప్ప పథకాన్ని ఇప్పుడు బీజేపీ పార్టీ నాశనం చేయాలని చూస్తుంది. బీజేపీ పార్టీ ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసివేసి బీజేపీ పార్టీకి సంబంధించి విబి గ్రామ్ అని కొత్త చట్టాన్ని తేబోతుంది. మొట్టమొదటిగా మహాత్మా గాంధీ పేరును తొలగించేశారు. మహాత్మా గాంధీని చంపింది ఎవరు? ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే. ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే మహాత్మా గాంధీని చంపేస్తే మన మోడీ గారు మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని చంపడానికి పూనుకున్నారు. ఇద్దరికి పెద్ద తేడా లేదు. గాడ్సే మహాత్మా గాంధీని చంపారు, మోడీ మహాత్మా గాంధీ సిద్ధాంతాలని చంపుతున్నాడు. ఇద్దరికి ఏమైనా తేడా ఉందా? అసలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న కొత్త ఉపాధి హామీ పథకానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇంతకు ముందు ఉపాధి హామీ పథకము అంటే ఎలా ఉండేది? మన గ్రామాలలో గ్రామ సభలు పెట్టి గ్రామ పంచాయతీల్లో ఆ గ్రామానికి ఏం పనులు కావాలి అని నిర్ణయించుకునేవారు. మనకు రోడ్లు కావాలనా, బాయి కావాలనా, లేక చేన్లో పనిచేయాలనా, లేక పూడికలు తీయాలనా, ఏ పని కావాలి అన్నది గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో నిర్ణయిస్తే ఉపాధి హామీ పని అన్నది దానికోసం వాడుకునేవారు, దానికోసం ఉపాధి కల్పించి దానికోసం వేతనాలు ఇచ్చేవారు. ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చే కొత్త పథకమట, బీజేపీ పార్టీ చెప్తుందట, కేంద్రం చెప్తుందట ఎక్కడ ఏ పనులు చేయాలి అని. ఇక గ్రామంలో గ్రామ సభ్యులు నిర్ణయించరు. గ్రామం కోసం, గ్రామ అభివృద్ధి కోసం ఈ ఉపాధి హామీ పథకాన్ని వాడరట. అంటే పక్కన ఎక్కడో ఒక ప్రాజెక్టో లేక ఒక రోడ్డు పనో జరిగితే ఆ కాంట్రాక్టర్ కింద ఉపాధి హామీ పనిని అప్పచెప్తే వీళ్ళందరూ వెళ్లి దాని కింద పని చేయాలట. అంటే ఆఖరికి ఇది ఎలా అయిపోతుంది అంటే ఆ కాంట్రాక్టర్ కు లేబర్ సప్లై చేసే యంత్రాంగంగా గ్రామాలు మారిపోతాయి. ఇదేనా మనకు కావాల్సింది? ఆలోచన చేయండి. ఎక్కడ చూసినా ఇప్పుడు బీజేపీ పార్టీ పోస్టర్లు పెడుతుంది. కాంగ్రెస్ పార్టీ 100 రోజులే ఇచ్చింది ఉపాధి హామీకి, మేము 125 రోజులు ఇస్తాము అని. చూసారా అన్నా, ఎక్కడైనా చూసారా? పోస్టర్లు పెడుతున్నారు, పెద్ద పెద్ద హోర్డింగ్లు కూడా పెడుతున్నారు. ఇప్పుడు కోట్లు ఖర్చు పెడుతున్నారు. దానికోసం 200 కోట్లు ఆల్రెడీ విడుదలయ్యిందంట. కాంగ్రెస్ పార్టీ 100 రోజులు ఇస్తుంది, మేము 125 రోజులు ఇస్తాము అని. అయ్యా, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము, నిన్నటి సంవత్సరం 2025లో మన రాష్ట్రంలోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఉపాధి హామీ పథకం అన్నది ఎన్ని రోజులు జరిగిందో తెలుసా? కేవలం 52 రోజులు మాత్రమే సగటున వీళ్ళు పని ఇచ్చారు. అంటే కనీసం 100 రోజులు కూడా పని ఇవ్వలేదు. 100 రోజులు కూడా పని ఇవ్వని వీళ్ళు 125 రోజులు ఇస్తాము అంటే నమ్మడానికి మీరు గొల్లరా? మీరు వెర్రివాళ్ళ? ప్రజల్ని ఏమనుకుంటున్నారు? కేవలం 52 రోజులు మాత్రమే పని ఇచ్చిన వాళ్ళు 125 రోజులు పనిస్తాము అని నమ్మమంటున్నారే, ఇది అన్యాయం కాకపోతే ఏమిటి అంటున్నాం. మళ్ళీ చెప్తున్నాం, వీళ్లకు చిత్తశుద్ధి లేదు. కనీసం 100 రోజులు కూడా పని ఇవ్వని వీళ్ళు 125 రోజులు ఇస్తామంటున్నారు. 125 రోజులన్న మాట పచ్చి అబద్ధం, ఇది మోసం, ఒక బూటకం. దీన్ని నమ్మకండి. ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు ఉపాధి హామీ పథకంలో ఎన్ని గంటలు పనిచేసేవారమ్మా? 6 గంటలో 5 గంటలో పని చేసేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చే ఈ బీజేపీ చట్టంలో 12 గంటలు పని చేయాలట. అది కూడా మండుటి ఎండలో పని చేయాలట. ఆడవాళ్ళకి చేతైతుందా? అసలు మగవాళ్ళకైనా చేతనవుతుందా? ఉపాధి హామీ పథకానికి ఇంతకు ముందు మొత్తం నిధులు కేంద్రమే ఇచ్చేది. కానీ ఇప్పుడేమంటున్నారంటే 60% మాత్రమే కేంద్రం ఇస్తుందట, 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలట. ఇది అన్యాయం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. ఇది వరకు మొత్తం కేంద్రం ఇచ్చే పథకంలో అన్యాయంగా ఇప్పుడు కోతలు పెట్టి రాష్ట్రాలు పెట్టుకోవాలి అంటే రాష్ట్రాలు పెట్టుకోగలవా? అసలు మన ఆంధ్ర రాష్ట్రం పెట్టుకోగలదా? మన ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బు లేవు. మరి చంద్రబాబు గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు? అందుకే సూటిగా అడుగుతున్నాం చంద్రబాబు గారు, ఈ బిల్లుకు మద్దతు ఇచ్చారు చంద్రబాబు గారు పార్లమెంటులో. 60% కేంద్రం పెట్టుకుంటుంది, 40% రాష్ట్రం పెట్టుకుంటుంది అని మద్దతు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీ చుట్టూ తిరుగుతున్నారు, 40% డబ్బులు ఇవ్వండి అని. అసలు బిల్లుకు మద్దతు ఇవ్వడం ఎందుకు? మళ్ళీ ఇప్పుడు అడుక్కొని తిరగడం ఎందుకు? అసలు ఎవరిచ్చారు చంద్రబాబు గారికి ఈ హక్కు? ఎవరి తరపున చంద్రబాబు గారు బిల్లుకు మద్దతు ఇచ్చారు? అసలు మరో రాష్ట్ర ఎంపీలను తీసుకువెళ్లి బీజేపీ అక్కడ మద్దతిస్తున్నారు. బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మరి మన రాష్ట్రానికి ఏం చేస్తుంది బీజేపీ పార్టీ? ఏం చేసింది బీజేపీ పార్టీ? ప్రత్యేక హోదా ఇచ్చిందా బీజేపీ పార్టీ? మనకు రాజధానికి నిధులు కావాలి అంటే అప్పులు ఇస్తున్నారే, కట్టారా మనకు రాజధాని? పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించి దాన్ని గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ కాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తున్నారే, ఇది అన్యాయం కాదా బీజేపీ చేస్తున్నది? ఇలాంటి ఎన్ని పథకాలు మనకు రాష్ట్రానికి రావాల్సిన ప్రతి మేలును అడ్డుకుంటుంది. ఈ రోజు మన బిడ్డలకు కూడా కనీసం ఉద్యోగాలు, డిగ్రీలు, పీజీలు చదివిన బిడ్డలకు కూడా ఉద్యోగాలు రావట్లేదు అంటే ఈ పాపం ఎవరిది? మన రాష్ట్రం బాగుపడుంటే మన రాష్ట్రంలో కూడా ఒక హైదరాబాదో, ఒక బెంగళూరులోనో, ఒక చెన్నైయో, మన రాష్ట్రంలో కూడా ఒక రాజధాని ఉంటే ఎంత గొప్పగా ఉండు. కానీ మనకుందా? మన చేతిలో మాత్రం చిప్పబెట్టారు. కానీ మన ఎంపీలంతా మాత్రం బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. ఇది అన్యాయం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. ఈ రోజు కనీసం ఉపాధి హామీ పనికి ఇచ్చే డబ్బుల్లో కూడా కోత పెడుతున్నారు అంటే వీళ్ళు దుర్మార్గులు కాకపోతే మరి బీజేపీ ఏమిటి? వాళ్లకు మద్దతు ఇస్తున్న చంద్రబాబు గారు ఏమిటి? పోనీ ఎవరైనా మాట్లాడుతున్నారా? కూటమి సర్కార్ ఎలాగో మాట్లాడదు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాగో మాట్లాడరు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారైనా మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంత కాలం బీజేపీకి మద్దతే ఇచ్చారు, ప్రతి బిల్లులో మద్దతు ఇచ్చారు. మొత్తం మన రాష్ట్రంలో ఎన్ని పెద్ద పార్టీలు ఉంటే అందరూ ఈరోజు బీజేపీకి బినామీలుగా మారారు, బీజేపీకి బానిసలుగా మారారు. అందుకే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నిలబడి ప్రజల కోసం కొట్లాడడానికి మీ ముందు నించుంది. ఉపాధి హామీ పథకం అన్నది రాజశేఖర రెడ్డి గారు అంత వైభవంగా మొదలుపెట్టిన పథకమే. మరి ఇలాంటి పథకాన్ని నాశనం చేస్తుంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం లేదు అంటే ఇక నాయకుడిగా ఎందుకున్నట్టు? ఒకసారి ఆలోచన చేసుకోండి.